హాయ్ అండి, ఈ దసరా పండుగకైతే పల్లి మిఠాయి చేయాలనుకుంటున్నాను. వీటితో పాటు ఇంకొన్ని చేసుకుందాం. ముందుగా అయితే పల్లి మిఠాయి చేసుకుందాం మా మనవల కోసం. చూడండి ఏ విధంగా చేస్తాను. అడుగు మందంగా ఉన్నటువంటి పాత్ర తీసుకోవాలండి. ఇదైతే అడుగు చాలా మందంగా ఉంటుంది, అందుకోసమని నేను ఈ గిన్నె తీసుకున్నాను. దోరగా వేయించుకోవాలి పల్లీలనైతే. చాలా చక్కగా నెమ్మదిగా ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా వేయించుకోవాలి. తొందరపడొద్దు. తొందరపడి ఫుల్గా పెట్టామంటే అడుగున మాడిపోద్ది, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటాయి. పల్లి పట్టి టేస్ట్గా స్వీట్ హౌస్లో ఏ విధంగా చేస్తారో అంత టేస్ట్గా రావాలంటే ఈ విధంగా నెమ్మదిగా వేయించుకోవాలి. దోరగా వేయించుకొని ఆ తర్వాత చల్లారిన తర్వాత రెండు పలుకులుగా ఒక మందపాటి గిన్నె, కొంచెం బరువుగా ఉన్నటువంటి గిన్నె అయితే తీసుకుని బాగా నలుపుకోవాలి. పెద్ద పాత్రలో పోసుకొని బాగా నలుపుకొని ఆ తర్వాత చేటలో వేసుకొని చెరుక్కుంటే రెండు పలుకులుగా వస్తాయి. అప్పుడు సేమ్ స్వీట్ హౌస్లో మనం తెచ్చుకున్నటువంటి పల్లి చెక్క ఉంటుంది కదా, అదే విధంగా చక్కగా టేస్ట్గా ఉంటుంది. వీటిని లడ్డూల్లా చేసుకోవచ్చు, లేదంటే ముక్కలుగా కట్ చేసుకోవచ్చు మనకు నచ్చిన షేప్లో. ఈ విధంగా అయితే కొద్దిసేపు అయితే నుంచోవాల్సి ఉంటుంది. ఎక్కువసేపు కాస్త ఓపికగా నుంచుని మరి వేయించుకోవాలి. ఇవి వేయించేటప్పుడు చిట్లుతూ ఉంటాయి, రెండు రెండుగా చీలుతాయి పల్లీలు. ఆ విధంగా చక్కగా వేయించుకోవాలన్నట్టు.
చూసారు కదా, ఈ విధంగా వేయించుకోవాలి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకో.
వేయించిన వాటిని ఈ విధంగా పలుకులుగా చేసుకోవాలి. పొట్టు ఒలిచి ఈ విధంగా చేసుకున్న ఇవి ముప్పావు కేజీ వరకు ఉంటాయి. దీనికి హాఫ్ కేజీ వరకు బెల్లం అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించేసి బెల్లంలో ఒక కప్పు వరకు వాటర్ అయితే ఈ బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత పాకం అయితే వస్తుంది. ఏ విధంగా పట్టుకోవాలో చూపి పాకం అయ్యేలోగా మనం ఈ తాంబాలం ఉంది కదా, దీనికి నెయ్యి అయితే రాసేసుకుందాం. నెయ్యి ఈ విధంగా రాసుకోకుండా రావడానికి నెయ్యి రాసుకున్న తర్వాత దీని మీద కార్న్ ఫ్లోర్ కూడా వేసుకోవాలి. అప్పుడు స్వీట్ హౌస్లో ఏ విధంగా వస్తుందో అంత బాగా వస్తుంది. ఎంత బాగా వస్తుందో మనం ఇప్పుడు చేసుకునేటువంటి పల్లి పట్టి అంత బాగా వస్తుంది. స్వీట్ హౌస్ వాళ్ళు కూడా ఈ విధంగా కార్న్ఫ్లోర్ చల్లుకుంటారు ఈజీగా రావడానికి. చూడండి, ఇట్లా పల్చగా కొద్దిగా కార్న్ఫ్లోర్ చల్లుకొని ఈ విధంగా సమానంగా అనుకు అనుకుంటే ఇంకా అస్సలు అంటుకోదు పాకం. చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది. ఇంకా పాకం అయితే వస్తుంది.
ఒకసారి అయితే పాకం ఎంతవరకు వచ్చిందో చెక్ చేసుకుందాం. ఇలా అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇది ముదురు పాకమే కాబట్టి ప్రాబ్లం ఏం కాదు, కానీ అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. లేదంటే మళ్ళీ ఇది బెల్లంలాగా మారిపోతుంది. అందుకోసమని ఇట్లా చేసుకుంటున్నాను. ముద్ద పాకం అయితే వచ్చింది.
పాకం లో ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి, లేదంటే ఫాస్ట్గా మాడిపోతుంది. బెల్లం కదా, ఈ సైడ్లకు ఉన్నది కాడుగును కూడా కలర్ చేంజ్ అయ్యిద్ది. అందుకోసం మరోసారి చెక్ చేసుకుందాం.
ఈ విధంగా అప్పుడప్పుడు అయితే చెక్ చేసుకుంటూ ఉండాలండి, లేదంటే కష్టమైపోతుంది. అరిసెలు చేసినప్పుడైతే ఈ విధంగా చేసుకొని ప్లేటుకు కొడితే టక్మని సౌండ్ వస్తే సరిపోద్ది. దీనికి మాత్రం ఈ విధంగా పల్చగా అనుకున్నాక టక్మని విరగాలి.
మిఠాయిలో ఒక రకమైన మెరుపు ఉంటుంది కదా మనం బయట తీసుకున్నప్పుడు, దాని సీక్రెట్ అయితే చెప్తానండి. వాళ్ళు కొంచెం చక్కెర కలుపుతారు, అందుకోసమనే అట్లా ఉంటుంది. చూడండి, నేను కూడా ఒక స్పూన్ వరకు షుగర్ అయితే వేసుకున్నాను. అచ్చు బయట కొన్న దానిలాగా రావాలంటే ఇలా ఒక స్పూన్ వరకు షుగర్ అయితే కలుపుకోవాలి. దానివల్ల మెరుపు వస్తుంది మిఠాయికి. చూడండి, కొంచెం పాకం అయితే ప్లేట్లోకి వేసుకున్నా. చూసారు కదా, ఇలాగా కట్ చేస్తే సౌండ్ వస్తూ కట్ అయింది కదా. చూడండి, ఇట్లాగా వస్తే పాకం అయితే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. పల్లీలు అయితే ఇందులో వేసేసుకుంటున్నాను.
ఎక్కువ తీపి తినాలనుకున్న వాళ్ళు బెల్లం ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే కొంచెం తక్కువే తింటాము, అందుకని నేను తక్కువే వేసిన. ఈ పల్లీలు వేసుకున్న తర్వాత గబగబా కలుపుకోవాల్సి ఉంటుంది. పల్లీలు పూర్తిగా అంటుకోగానే వెంటనే ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. నేను తీసుకున్నట్టుగా ఒక తాంబాలంలోకి తీసుకోవాలి, అప్పుడే పల్చగా చక్కగా వస్తుంది. నేనైతే అంచున్న తాంబాలం తీసుకున్నా, కానీ అంచు లేనిదైతే రొట్టెల కోల ఉంటుంది కదా, దాంతో సమానంగా అనుకోవచ్చు. ఈ విధంగా గబగబా కలుపుకొని ప్లేట్లోకి అయితే వేసుకుని సమానంగా పరుచుకోవాల్సి ఉంటుంది. పరుచుకున్న దీన్ని ఒక గ్లాస్ కానీ లేదంటే ఏదైనా బరువైన వస్తువుతో అద్దుకోవచ్చు, లేదంటే రొట్టెల కోలతో అద్దుకోవచ్చు. కానీ నేను అంచులున్న ప్లేట్ తీసుకున్నాను కాబట్టి రొట్టెల కోలతో చేసుకోవడం అవ్వదు. నేనైతే ఒక టీ కప్ తీసుకుని దీన్ని అద్దుకుంటాను ఇప్పుడు.
వేడిగా ఉంటుంది కాబట్టి గంటతోటే ఈ విధంగా సమానంగా చేసుకోవాలి. కొంచెం పల్చగానే చేసుకోవాలి, ఇది కరకరలాడుతూ వస్తుంది కాబట్టి. మరి మందంగా చేస్తే గట్టిగా అనిపిస్తుంది పళ్ళ కింద. పల్చగా ఉన్నప్పుడు కరకరలాడుతూ చక్కగా టేస్టీగా వస్తుంది. నేనైతే ఒక టీ కప్ తీసుకుంటాను. దాంతో ఈ విధంగా గట్టిగా కొట్టుకోవడం వల్ల పలుకులు అనేటివి కిందకి అనేది కచ్చిరి బిచ్చిరిలాగా రాకుండా స్వీట్ హౌస్లో కొన్నప్పుడు ఏ విధంగా సమానంగా స్మూత్గా ఉంటుందో ఆ విధంగా సమానంగా నీట్గా ఉంటుంది. ఇట్లా కొట్టుకోవాలి. బలం ఎక్కువ ఉన్న వాళ్ళు చక్కగా కొడతారు, కానీ కొంచెం చేయి వీక్గా ఉన్న వాళ్ళు కొడితే అంత గట్టిగా సమానంగా రాదు. కానీ ట్రై చేద్దాం, ఏం చేస్తాం, ఇంట్లో ఒక్కదాన్నే ఉన్నాను, అందుకోసమని నాకు శక్తి ఉన్న కొద్ది అయితే కొడుతున్నాను. చూడండి, ఈ విధంగా సమానంగా కొట్టుకోవాలి. కొట్టుకున్న తర్వాత ఇది ఒక పావు గంటలో చల్లారిపోతుంది. ఈలోగా ఘాట్లు పెట్టుకుని అయితే పక్కకు పెట్టేసుకుందాము. చల్లారిన తర్వాత కట్ చేసుకుందాం. ఈ విధంగా కొట్టుకోవాలి. లేదంటే ఈ అంచు లేకపోతే రొట్టెల కొలతో అనుకున్నామంటే ఇంత బలం పెట్టక్కర్లేదు. నేను అంచులున్న ప్లేట్ పెట్టాను కాబట్టి ఈ విధంగా చేశాను. ఒక చాకు అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీంతో నేనైతే ఘాట్లు పెట్టుకుంటున్నాను.
కట్ చేసుకున్నప్పుడు పైకి వచ్చేసింది కదా కొంచెం పలుకులు, అందుకని మళ్ళీ ఇలా అనగకుంటున్నా. పావు గంట తర్వాత చల్లారిన తర్వాత మళ్ళీ చూద్దాం. చూడండి, ఇంకా ఆరిపోయింది.
ఈ విధంగా సైడ్ నుంచి సలాకి పెట్టి కాస్త కదిలిస్తే చాలు, మొత్తం కదిలిపోతుంది కదా. ఇందాక మనం నెయ్యి వేసుకున్నాం, ఇంకా దాని పైనుంచి కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కాబట్టి ఈ విధంగా ఈజీగా అయితే వచ్చేసింది. ఇంకా కొంచెం వేడే ఉంది, పూర్తిగా చల్లారలేదు. అయినా సరే ఆత్రం ఆగదు కదా, అందుకోసమని ఈ విధంగా అయితే తీస్తున్నా. మా మనవడైతే ఎప్పుడు తిందామా అని చూస్తుండు. ఒక్కడే వచ్చిండండి, ముగ్గురు మనవలు కానీ ఒక్కడే ముందుగా అయితే వచ్చిండు. ఆయన కోసం అయితే చేయాలి కదా అనేసి చేస్తున్నా. పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి తినాలి అని అనుకుంటారు కదా, వాళ్ళకు స్వీట్లు కూడా ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఇట్లా టక్కుమని ఎట్లా విరిగిపోతున్నాయో ఈ విధంగా వస్తాయి. కొంచెం స్వీట్ హౌస్లో వాటికన్నా మందంగానే వచ్చినాయి. మనం ఇంట్లో చేసుకుంటాం కాబట్టి కొంచెం మందంగానే చేసుకుంటాం కదా. ఇది ఇంకా కొంచెం ఆరలేదండి, ఆరితే ఇది కూడా అదే అదే విధంగా వస్తుంది. ఇటు సైడ్ సైడ్లో అయితే ఆరింది, మధ్యలో కదా ఇంకొంచెం ఆరాల్సి ఉంటుంది. ఇట్లాగా అన్నీ ఇట్లాగే విరిచి పెట్టేసుకుందాము. పక్కన కట్ చేస్తూ ఉంటే మిగిలింది ఫాస్ట్ ఫాస్ట్గానే ఆరిపోతుంది.
ఆరిపోతుంది చూసారా, కొంచెం వేడున్నప్పుడు కొద్దిగా వంగిపోయింది. ఇప్పుడు చల్లారిన తర్వాత ముక్కలు అవుతుంది.
ఇట్లా గట్టిగా వస్తుంది. మనం బయట ఎట్లా కొనుక్కున్నప్పుడు ఎలాంటి టేస్ట్ ఉంటుందో సేమ్ అలాగే కరకరలాడుతూ చక్కగా వస్తుంది. మనం కావాలంటే లడ్డూల్లాగా కూడా చేసుకోవచ్చు, కానీ ఇప్పుడు అవ్వదు, వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి లడ్డూల్లాగా. మా చిన్నప్పుడైతే మేము లడ్డూల్లాగానే చేసేవాళ్ళం. మా అమ్మ చేసేది ఇట్లా చెక్కలాగా కట్ చేసేది తక్కువ, ఎక్కువ లడ్డూలే చేసేవాళ్ళము ఒకే సైజుతో. ఇంట్లో ఎక్కువ మంది ఉంటారు కదా, అప్పుడు తలా ఒక లడ్డు అన్నట్టుగా తింటూ ఉంటాము. చూడండి ఎంత బాగా వచ్చాయో, చూసారు కదా. మీరు కూడా తప్పకుండా ఈ పండగకి ఇలా ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోద్ది, ఫాస్ట్గా, ఇంకా ఈజీ కూడా. మనం బయట కొనుక్కునే అవసరమే లేదు, ఇంట్లోనే చక్కగా ఇట్లా చేసుకోవచ్చు. అన్నీ ఒకే సైజు ఒకే షేప్లో చేసుకోవాలంటే కూడా చూసారు కదండి ఏ విధంగా అయ్యాయో, చాలా చక్కగా. ఇవైతే మా మనోడు ఇష్టంగా తింటాడు. పిల్లలు ఎవరైనా మిఠాయిలు బాగా తింటారు కదా, అందుకోసమని వాడి కోసం చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.